డబ్బు చెప్తుంది అందరినీ మరిచి నన్ను సంపాదించమని. సమయం చెప్తుంది అన్నింటినీ మరిచి నన్ను అనుసరించమని. భవిష్యత్తు చెప్తుంది అన్నింటినీ మరిచి నా కోసం శ్రమించు అని. ఆ భగవంతుడు చెప్తున్నాడు, అందరినీ మంచి చేస్తూ ఉండు, నీకేం కావాలో నేను చూసుకుంటానని. డబ్బు ఉంటేనే ఇష్టపడే వాళ్ళు ఎందరో ఉంటారు. నువ్వు కష్టాల్లో ఉన్నా కూడా నిన్ను ఇష్టపడే వాళ్ళు కొందరే ఉంటారని గుర్తుంచుకో మిత్రమా. వాళ్ళే నీకు జీవితంగా తోడు ఉంటారు. నచ్చి ఒకరిని ప్రేమిస్తే ఆ బంధం ఎన్ని రోజులు ఉంటుందో చెప్పలేం, కానీ ఒకరిని నమ్మి ప్రేమిస్తే ఆ బంధం ఎప్పటికీ ఒకేలా ఉంటుంది. మోసం చేసేది ఎవరైనా కానీ మోసపోయేది మాత్రం మనసున్న వారి మిత్రమా. నీ దగ్గర సంపద ఉందని, పుట్టిన సంతానం ఉందని, అవి నీకు కొండంత అండని నువ్వు ఎన్నడూ కూడా గర్వపడద్దు. సొంతమనుకున్న నీ శరీరమే సమయం వస్తే నీతో ఉండదు. నీ సంపద, నీ పిల్లలు ఇక ఎంత చెప్పు.